pawan kalyan ఔదార్యం గురించి అందరికీ తెలిసిన విషయమే. అయితే మళ్ళా ఇంకోసారి ఔదార్యం సరైన సమయంలో ఆయన ప్రదర్శించడంతో ప్రతిరోజు ఆయన ఔదార్యం ఏదో ఒక సందర్భంలో ఆయన ఔదార్యం కానీ ఆయన దాతృత్వం కానీ మనం చూస్తూనే ఉంటాం. అయితే నిన్నటి రోజు చూస్తే కనుక ఒక అద్భుతమైన ప్రోత్సాహం ఒక ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ విద్యార్థికి ఆయన ఇచ్చారు. ఎందుకంటే మామూలుగా ఏదైనా ప్రతిభ ఎక్కడైనా గుర్తించి గౌరవించడం, ప్రోత్సహించడం పవన్ కళ్యాణ్ చాలా ఆయనకు అలవాటైన విషయమే. అది మనకు తెలిసినప్పటికీ విజయనగరం జిల్లా జే కొత్తవలస అనే గ్రామానికి చెందిన ఇంటర్మీడియట్ విద్యార్థి సిద్ధు. ఆ సిద్ధు ఒక సైకిల్, బ్యాటరీ సైకిల్ కనిపెట్టాడు. ఆ బ్యాటరీ సైకిల్ కనిపెట్టిన తర్వాత ఈ విషయం ఆయన సోషల్ మాధ్యమాల్లో వైరల్ అయింది ఈ న్యూస్. దాంతో పవన్ కళ్యాణ్ అది చూసి చాలా ఆనందించి ఆ విద్యార్థిని ప్రోత్సహించాలని ఉద్దేశంతో మంగళగిరి తన క్యాంప్ ఆఫీస్కి పిలిపించుకుని ఆ విద్యార్థి కనిపెట్టినటువంటి సైకిల్ మీద ఎక్కి కూర్చుని ఆ విద్యార్థి తొక్కుతూ ఉంటే వెనకాల కొంత దూరం వెళ్ళి అలాగే ఆ సైకిల్ని ఆయన తొక్కి అది చూసి దాని యొక్క చూసి దాని గురించి వివరాలన్నీ ఆ విద్యార్థిని అడిగి, ఇంటర్మీడియట్ సెకండ్ విద్యార్థి సిద్ధు, ఆ సిద్ధుకి పవన్ కళ్యాణ్ గారు ఊరికే ప్రోత్సహించి ఏదో మామూలుగా పలకరించి ప్రోత్సహించి వెళ్ళిపోవడం కాకుండా ₹1,00,000 ఆయన చేసే ఈ ఆవిష్కరణలకి మనకు ప్రోత్సాహంగా ₹1,00,000 చెక్ కూడా అందజేశారు. దాంతో ఏంటంటే ఇది నిన్న ఆ సిద్ధు ముఖంలో ఆనందం వెల్లివిరిసిందని చెప్పాలి. ఇక విషయానికి వస్తే అసలు ఆ సైకిల్ గురించి ఏంటి అంటే, మన విద్యార్థుల్లో మనం ప్రోత్సహించాలి, ఆర్థిక సహకారం అందిస్తే మట్టిలో మాణిక్యాలకు ఎంతోమంది ఉంటూ ఉంటారు. దీన్ని గుర్తించడం చాలా కష్టం. కానీ వాళ్ళకి కనుక చేయూతనిస్తే మటుకు వాళ్ళు డెఫినెట్గా మన భారతదేశం నుంచి గొప్ప ఆవిష్కరణలు చేసే అవకాశం ఉంది, శాస్త్రవేత్తలకు ఎదిగే అవకాశం ఉందని కూడా నేను చెప్పగలను. ఇది అవ్వడానికి ఇప్పుడు ఈయన ఇచ్చిన ₹1,00,000 ప్రోత్సాహం రేపు ఎన్ని రోజున ఆ విద్యార్థి, ఇప్పుడు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ విద్యార్థి సిద్ధు రేపొద్దున గొప్ప శాస్త్రవేత్త అవ్వడానికి కూడా దోహదపడుతుందని కూడా మనం అనుకోవచ్చు. అయితే ఆ సిద్ధు, ఆర్ సిద్ధు, రాజాబ్ సిద్ధు అనే అతను వాళ్ళ తల్లిదండ్రులు మద్రాసులో ఏదో పని చేసుకుంటూ ఉంటే వాళ్ళ అమ్మమ్మ గారి ఇంట్లో విజయనగరం జిల్లాలో ఒక కొత్త వలస, జే కొత్త వలస, జాడవారి కొత్త వలస అనే ఒక గ్రామంలో చదువుకుంటున్నాడు. అతను కాలేజీ ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజీకి వెళ్ళాలంటే 17 కిలోమీటర్ ప్రయాణం చేసి వెళ్ళాలి. ఆ 17 కిలోమీటర్ల ప్రయాణం చేయాలి అంటే 3 కిలోమీటర్ కాలినడకన వెళ్ళి అక్కడి నుంచి ఆటో కానీ బస్సు కానీ పరిస్థితి బయట దొరికితే అది పట్టుకుని వెళ్ళాల్సిన పరిస్థితి అనమాట. ఇది చూశాడు, చూసి చాలా కష్టంగా ఉంది. అది కాక అలా వెళ్ళి రావడానికి రోజుకి 60 రూపాయలు ఖర్చు అవుతుంది అతనికి. దాంతో ఏదైనా చెయ్యాలని ఒక ఏంటంటే ఆలోచించి, అవసరమే ఏదైనా ఆవిష్కరణకి మూలవుతుంది అంటారు. Necessity is the invention of discovery అని చెప్పేసి, అదే అంటే ఒక ఆవిష్కరణకి ఏదైనా కారణమవుతుంది, మన అవసరమే మనకి మన కొన్ని కొత్త కొత్త మార్గాలు చూపెడుతుంది, కొత్త కొత్త ఆవిష్కరణకు దారితీస్తుంది. ఆ విధంగా అతను 17 కిలోమీటర్ల ప్రయాణం కావాలి, ఎలా చేయాలని ఆలోచించినప్పుడు అతనుకున్న పరిధిలో ఇప్పుడు ఏ మోటార్ సైకిల్ కొనుక్కోలేడు, కొనుక్కున్న పెట్రోల్ అది కొట్టించుకుని మెయింటైన్ చేసుకోలేడు అతని స్థితికి. దాంతో ఒక సైకిల్, దానికి ఒక బ్యాటరీ అమర్చి ఆ సైకిల్ సాయంతో ఆ బ్యాటరీ వెళ్ళేటట్టుగా బ్యాటరీ సైకిల్ కనిపెట్టాడు. అది ఇతనికే కాదు, ఈ రోజున అటువంటి సిద్ధు లాంటి కుర్రాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుందని చెప్పాలి. ఎందుకంటే ఆ బ్యాటరీని కనుక 3 గంటలు ఛార్జింగ్ చేస్తే 80 కిలోమీటర్లు వెళ్తుంది. 80 కిలోమీటర్లు వెళ్తుంది. చాలా చీపు, ఏంటంటే హాయిగా వెళ్ళచ్చు. సైకిల్ అయితే అందరూ 2-3 వేలు పెట్టి కొనుక్కోగలరు. దాని బ్యాటరీ కొంచెం ఎంత ఉండొచ్చు, ఇంకో 2,000 ఉండొచ్చు. కాబట్టి ఈ ఆవిష్కరణ చూసేసరికి నిజంగా పవన్ కళ్యాణ్ చాలా ముగ్ధులయ్యారు. ఆ సైకిల్ ఎక్కి తొక్కి డెఫినెట్గా ఆ అబ్బాయికి పేటెంట్ వస్తుంది. దాని ద్వారా అతని స్థితిగతి మారుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక ఆ అబ్బాయి సిద్ధు అనే కుర్రాడు చెప్పిన దాంట్లో ఏంటంటే ఆ సైకిల్ తయారు చేయడంలో స్కూల్ డేస్ నుంచి అతను ఇదే విషయం ఆలోచిస్తున్నాడు. ఆ రోబోటిక్స్ అవన్నీ విని, క్లాసెస్ విని, అలాగే అతను అనుకున్న దానికి కొంత 35,000 రూపాయలు అతను డబ్బు దాచిపెట్టుకున్నట్ట. అవన్నీ కొనాలి కదా వస్తువులు. ఈ వస్తువులు కూడా ఢిల్లీ, ముంబై నుంచి సేకరించుకున్నాడు. వాళ్ళ మాస్టర్ గారు ఈశ్వరరావు గారు అనే ఆయన గైడెన్స్లో ఈ సైకిల్కి రూపకల్పన చేశాడు. రూపకల్పన చేయకుండా సక్సెస్ అయ్యాడు అది చెప్పొచ్చు అన్నమాట. అది సాక్షాత్ మన హృదయం ఉన్న నేత, డిప్యూటీ సీఎం, జనసేన సేనాని ఆయన దృష్టిలో పడింది. ఏదో వినేసి ఆహా ఓహో అద్భుతం వావ్ అని ఊరుకోకుండా 1,00,000 రూపాయలు ఆ అబ్బాయిని పిలిపించి మరి ఇది సిద్ధు ఒకడికి ఇచ్చిన ప్రోత్సాహం అనుకోకూడదు. ఇలాంటి వాళ్ళు, ఇలాంటి మట్టిలో మాణిక్యాలు ఆధునిక తెలివితేటలతో ఆవిష్కరణలు కనిపెట్టడానికి తహతహలాడుతున్న అందరికీ కూడా ఇది ఒక ఉత్తేజాన్ని ఇస్తుంది. పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ఈ ఔదార్యం, ఆయన చూపించినటువంటి ఔదార్యం. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటివి ఆవిష్కరణలకి మనం గుర్తించి అప్రైజల్ ఇస్తేనే వాళ్ళలో ఉన్నటువంటి ఆ తృష్ణ ఇంకా పెరుగుతుంది. సిద్ధు లాంటి కుర్రాళ్ళు ఆఫ్టర్ ఆల్ ఇంటర్మీడియట్ అంటే ఎంత ఉంటుందంటే 15-16 ఏళ్ళు. కానీ అతను అది కనిపెట్టింది మామూలు విషయం కాదు. మన భారతదేశంలో ప్రస్తుతం చాలామంది ఈ రూరల్ గ్రామీణ ప్రాంత విద్యార్థులందరికీ కూడా ఇది ఎంతగానో ఉపయుక్తం అవుతుంది. డెఫినెట్గా గ్రామీణ ప్రాంతం ఏంటి, అర్బన్ ఏరియాస్ అయితే ఎక్కడైనా సరే ఆ ఆవిష్కరణ గొప్పది కాబట్టి 80 కిలోమీటర్లు ఇస్తుంది 3 గంటలు ఛార్జింగ్ చేస్తే. 3 గంటలకు ఒక 15 రూపాయలు, గంటకి 5 రూపాయలు, 3 యూనిట్లు అయినా కూడా 15 రూపాయలతో 80 కిలోమీటర్లు వెళ్ళడం అంటే చిన్న విషయం కాదు. సో ఈ విషయంలో సిద్ధు నిజంగా అభినందనీయుడు. అతన్ని ప్రతిభని గుర్తించి సోషల్ మీడియాలో విని పిలిపించి అతనికి ఎంకరేజ్మెంట్గా ఆ సైకిల్ తొక్కి అతను తొక్కుతుంటే ఎక్కి అది 1,00,000 రూపాయల చెక్కు ఆయనకు అందించి ఆ అబ్బాయికి సిద్ధుకి చాలా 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 అంటే ఔదార్యాన్ని చాటుకున్నారని చెప్పాలి. ఇలాంటివి జరుగుతూ ఉంటే మట్టిలో మాణిక్యాల ఇందాక అనుకున్నాం కదా, ఈ రకంగా యువతలోంచి మనకి ఎవరు గుర్తించినా, ప్రభుత్వాలు గుర్తించినా గుర్తించకపోయినా, మనకి ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా మన పవన్ కళ్యాణ్ గారు మనకు ఉన్నారు, ఆయన గుర్తిస్తారు. ఏదంటే ఇలాంటి ఒక గొప్ప వ్యక్తి, మనసున్న వ్యక్తి గుర్తిస్తే ఆ ఆనందం వేరు. అతని ప్రయాణంలో ఇంకా ఎన్ని ఆవిష్కరణలు ముందుకెళ్తాడు. అలాగే ఒక యాప్ కూడా ఏదో సర్వీస్ యాప్ కూడా ఆయన చేసినట్టుగా దానికి కూడా pawan kalyan garu చాలా ఆనందపడి మెచ్చుకున్నట్టుగా కూడా మనకి నిన్నటి రోజు కనబడుతుంది. సో సిద్ధు, ఒక సిద్ధు, సిద్ధు అంటే మన సిద్ధు, ఖుషి సినిమాలో మన హీరో pawan kalyan పేరు సిద్ధు. ఆ సిద్ధు సిద్ధార్థ రాయ్ అనే డైలాగ్ కూడా చాలా పాపులర్. ఆ సిద్ధు ఇప్పుడు మనకు ఈ ఆవిష్కరణ కనుక్కున్నటువంటి బ్యాటరీ సైకిల్ కనుగొన్న సిద్ధుని అభినందించాడు. మన సిద్ధు సిద్ధుని అభినందించాడు. ఇది చాలా ఆనందదాయకమైన విషయం. ఇలాగే pawan kalyan garu ఇంకా మనం ఏమి అనుకోక్కర్లే, ఇటువంటి చెప్పుకోవడం తప్పితే ఎందుకు చెప్పుకోవడం ఇదంతా, ఆయనకేమి ఇది ఉపయోగపడదు. యువతలో ఒక చైతన్యం వస్తుంది, యువతలో ఒక స్ఫూర్తినిస్తుంది. మనకు గుర్తించే వాళ్ళు ఉన్నారు, మనకు చేయి అందించేవాళ్ళు ఉన్నారు, మనకు సాయం అందించేవాళ్ళు ఉన్నారు అనే ఒక బలమైన భావన కలుగుతుంది. చాలామందికి ఎలా చేయాలి, ఏం చేయాలి చాలా తెలియదు. Lack of guidance, lack of support. కాబట్టి ఇప్పుడు ఈ సైకిల్, బ్యాటరీ సైకిల్ ఎప్పుడైతే కనుగొన్నారో, ఈ pawan kalyan garu ఎప్పుడైతే గుర్తించారో, ఇది మిగిలిన యువతలో చాలామందికి ఇంకొన్ని మనకి అవసరం పడేవి తక్కువ ఖర్చులో మనం ఎలా మనం కనిపెట్టచ్చు అనే దానికి స్ఫూర్తినిస్తుంది. అందుకని చెప్పండి pawan kalyan గారికి ఇప్పుడు దీనివల్ల ఆయనకి ఏదో కీర్తి పెరుగుతుంది. ఆయన ఎప్పుడూ కీర్తిమంతుడే, ఔదార్యవంతుడే. కాబట్టి pawan kalyan గారి ఔదార్యాన్ని ఈ జోహార్లు తెలుపుకుంటూ సిద్ధు బ్యాటరీ సైకిల్ కనిపెట్టిన సిద్ధుని మనస్ఫూర్తిగా అభినందిద్దాం. ఇటువంటి విద్యార్థులందరూ మున్ముందు ఇంకా చాలా రావాలి మన భారతదేశంలో. దీని ద్వారా మనం మొత్తం అందరినీ, మనం నేటి బాలలే రేపటి పౌరులు ఉంటారు. ఇప్పుడు నేటి బాలలే రేపటి ఆవిష్కర్తలు, రేపటి శాస్త్రవేత్తలు కూడా చెప్పొచ్చు. ఇలాంటి సంఘటనలు చూస్తుంటే చాలా మంచి వార్త ఇది. సో మరోసారి pawan kalyan గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.